ఎవ్వలన్నా ఏమన్నా అనుకొని ఏమన్నా చేసుకొని అవన్నీ పట్టించుకోవద్దు. మన పని మనం చేసుకుంటా పోవాలి. మనం చేసే పని మంచిదైతే ఆ మంచే మనల్ని కాపాడుతుంది. గీ ముచ్చట ఎవరు చెప్పిర్రంటే మెగాస్టార్ చెప్పిండు. మరిగా సార్ ఎందుకు గీ ముచ్చట్లు చెప్పిండు, దీని వెనుక ఉన్న అసలు కథ ఏందో చూద్దాం పారి.
రాజకీయాలను నేను ఇడిచిపెట్టినా ఆ రాజకీయాలు మాత్రం నన్ను ఇడుత్తలేవని ఇదివరకే ఓసారి నలుగుట్లనే చెప్పుకొచ్చిండు మెగాస్టార్ చిరంజీవి సారు. గిట్లనే మళ్ళోసారి రాజకీయాల గురించి మంచిగానే నిలదీసిండు. 15 ఆగస్టు పండుగ వస్తున్నదని పట్నంలో ఫీనిక్స్ ఫౌండేషన్ వాళ్ళు రక్తదానం చేసే కార్యం పెట్టిండ్రు. ఇక ఆ కార్యానికి పోయిన చిరంజీవి సారు రాజకీయాలకు దూరంగా ఉంటానా, అయినా సరే కొంతమంది లీడర్ సాబులు ఇప్పటికీ ఏదో ఓ తీరుగా మాటలు అంటనే ఉన్నారు. సోషల్ మీడియాలో ఏమేమో ముచ్చట్లు చెప్తున్నారు. గిట్లయితే ఎట్లా అన్నట్టు మాట్లాడిండు సారు. అంతేకాదు, లీడర్ సాబులు విమర్శలు చేస్తే దాని మీద ఎక్కువ మాట్లాడనని కూడా చెప్పుకొచ్చిండు.
ముంపు ప్రాంతానికి అని వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక స్త్రీ, ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది, ఆవిడ ఎవరు, ఆవిడ చూస్తుంటే మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానంగానో కాదు, ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపించి తెలుసుకోండి అంటే వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు. అభిమానం సినిమా అభిమానం కాదయ్యా, ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయింది. నేను చేసుకున్న మంచి మాట్లాడుతున్నట్టు నేను అలాగే అంటుంటాను, ఇది సత్యం.
కాదన్నట్టు రాజకీయాలను ఇడిచిపెట్టినా సరే రాజకీయాలతోని సుట్రికమే లేదన్నట్టు ఉంటున్నా సరే లీడర్లు ఊకే మాటలు ఇరుత్తాండ్రు. అసొంటోళ్లకు తాను చేస్తాన మంచే సమాధానం చెప్తుంది అన్నట్టు మాట్లాడిండు. మరి ఇక లీడర్ సాబులైనా గట్లేంటికి చేస్తాండ్రు, రాజకీయాలలో లేని మనిషిని పట్టుకొని మాటలేంటికి అంటున్నారు అని పబ్లిక్ కూడా నారాజు అవుతుండ్రట ఇప్పుడు. మరి ఇక చూడాలి ఇప్పటికన్నా మెగాస్టార్ మీద లీడర్ల ముచ్చట్లు బంద్ అవుతాయో లేదో.